సో డియర్ ఫ్రెండ్స్, మనకు APDSకి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలనకు శిక్షణ. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించేందుకు జిల్లా శిక్షణ అధికారులు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. మెరిట్ జాబితా విడుదల చేయకుండా నేరుగా మార్కుల ఆధారంగానే ధ్రువపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఈ శిక్షణ పూర్తి అయిన అనంతరం సర్టిఫికెట్లను పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాలను విడుదల చేయనుంది. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను కేటాయించింది. ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్టు నిపుణులు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ మరొకరిని బృందంగా నియమించింది. సో వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసినట్టయితే డైరెక్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మామూలుగా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మెగా డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించేందుకు జిల్లా అధికారులకు పాఠశాల విద్యాశాఖ బుధవారం శిక్షణ ఇవ్వనుంది. మెరిట్ జాబితా విడుదల చేయకుండానే నేరుగా మార్కుల ఆధారంగానే ధ్రువపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. ఈ శిక్షణ పూర్తి అయిన అనంతరం సర్టిఫికెట్లను పరిశీలించాల్సిన అభ్యర్థుల జాబితాను విడుదల చేయనుంది. 50 మంది అభ్యర్థులకు ఇద్దరు అధికారులను కేటాయించింది. ఎంఈఓ స్థాయికి తగ్గకుండా సబ్జెక్టు నిపుణులు ఒకరు, కంప్యూటర్ ఆపరేటర్ మరొకరిని బృందంగా నియమించింది. సో అదేవిధంగా ఇది మామూలుగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఇంకొక అదే సేమ్ డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనకు చురుగ్గా ఏర్పాట్లు అనేది ఇది ఒక న్యూస్ ఐటమ్. డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలించేందుకు విద్యాశాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. టీచర్ పోస్టుల ఎంపికైన అభ్యర్థులకు ఇప్పటికే సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కావాలని పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయం నుంచి సమాచారం పంపారు అని అంటున్నారు. మరి చూడాలి, అది ఇందులో ఇచ్చిన న్యూస్ అది మరి పంపించారా లేదా చూద్దాం. సర్టిఫికెట్ల పరిశీలన కోసం ఎంఈఓలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, రెవెన్యూ శాఖ అధికారులతో ప్రత్యేక బృందాలను కలెక్టర్ నియమించాల్సి ఉంది. ఉమ్మడి జిల్లాలో డిఎస్సి ద్వారా ఉద్యోగం పొందేందుకు అర్హత సాధించిన వారు ప్రభుత్వం ప్రకటించిన తేదీన సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుందని DO PVJ Ramarao తెలిపారు. మచిలీపట్నంలోని నోబుల్ కళాశాలలో డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని, ఇందుకు 40 గదుల వరకు కావాల్సి ఉంటుందని పేర్కొన్నారు. సర్టిఫికెట్ల పరిశీలనకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ అయిన వెంటనే ఈ ప్రక్రియను ప్రారంభిస్తామని తెలిపారు. డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన కసరత్తును పూర్తి చేసే నిమిత్తం DO కార్యాలయం నుండి కొందరు అధికారులను పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి మంగళవారం పిలిపించారనేది ఇది ఉంది. సరే, ఏదైనా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మాత్రం మామూలుగా సంసిద్ధం అవుతున్నట్టు అధికారులు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు ఇక్కడ మచిలీపట్నం అంటే కృష్ణా జిల్లాకు సంబంధించి ఇక్కడ ఏదైతే ఉందో ఉమ్మడి జిల్లాలో 12,008 టీచర్ల పోస్టుల భర్తీ మచిలీపట్నం నోబెల్ కళాశాల అభ్యర్థులను ఇచ్చారు న్యూస్ ఐటెంలో. సరే, అయితే అధికారికంగా మనకు మెసేజ్ అనేది వస్తుంది. సో దయచేసి కన్సర్న్ ఎవరైతే మామూలుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రమ్మని వస్తుందో ఆ మెసేజ్ చూసుకోండి. మెసేజ్ చూసుకున్న తర్వాత మాత్రమే దయచేసి వెళ్ళండి. మోస్ట్ ప్రాబ్లీ దానికి సంబంధించిన సమాచారం APDSC వెబ్సైట్లో కూడా మామూలుగా మనకు ఇండివిజువల్ అభ్యర్థి లాగిన్లోకి వెళ్ళినట్టయితే కూడా బహుశా ఉంచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అది కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ ఉమ్మడి జిల్లాలో 1208 పోస్టులను ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉమ్మడి జిల్లాలో 1208 టీచర్ పోస్టుల భర్తీకి అనుమతులు ఇచ్చారు. ఈ పోస్టుల భర్తీ కోసం పోస్టుల కోసం 67,470 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. ఈ నెల 12వ తేదీన మార్కులను విడుదల చేశారు. జిల్లా పరిషత్, మండల ప్రజా పరిషత్, మున్సిపల్ పాఠశాల స్కూల్ అసిస్టెంట్లు ఎస్ఏలు 663 పోస్టులు, ఎస్జిటి 545 పోస్టులు, గిరిజన మిగతా పాఠశాలలో మరో 5 పోస్టులను భర్తీ చేయనున్నారన్నట్టు ఈ వార్త సారాంశం ఉంది. ఏదైనా ఇక్కడ డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలనకు ట్రైనింగ్ అనేది మనకి ఇస్తున్న వార్త. మొత్తానికైతే బహుశా డేట్ అనేది త్వరలో పుట్టినే ఉంటుంది అన్నట్టు అర్థమవుతుంది. వారికి మెసేజెస్ వస్తాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే దయచేసి కొంచెం కాషియస్గా ఉండండి. ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు మెసేజ్ అనేది మంచి ర్యాంక్ వచ్చి ఎవరికి వచ్చినా కూడా తప్పనిసరిగా చెక్ చేసుకోండి. బహుశా మనకు అంటే మెరిట్ జాబితాను విడుదల చేయకుండానే నేరుగానే మార్కుల ఆధారంగానే ధృవపత్రాల పరిశీలన చేపట్టాలని నిర్ణయించింది. సో దీనికి బట్టి వాళ్ళు ఎట్లా ఉన్నారో దయచేసి మీ ఫ్రెండ్స్ని కూడా టచ్లో ఉండండి. ఎవరికన్నా వస్తుందా ఏంది ఎప్పటికెళ్ళి అనేది బహుశా డేట్స్ గవర్నమెంట్కి డేట్ వచ్చిన తర్వాత వెంటనే సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందన్నట్టు తెలుస్తుంది. బట్ కాకపోతే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంటుంది, ఆగదు. దయచేసి ఎప్పుడు ఉంటప్పుడు మీకు మెసేజ్ అయితే వస్తుంది. మీరైతే మామూలుగా ఇస్తామో ఫోన్ నెంబర్ ఇస్తామో ఫోన్కి మెసేజ్ తప్పనిసరిగా వస్తుంది. ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా సమాచారం అంటే వెంట వెంటనే మీకు అందజేయడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you very much. ఎవరికైనా కనుక మెసేజ్ వస్తే కూడా దయచేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎందుకంటే మిగతా మిత్రులకు కూడా మెసేజ్ వస్తున్నట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే హెల్ప్ అవుతుంది. సో ఆ మెసేజ్ని కూడా పంపించండి మీకు వచ్చిందని. Thank you అండి. Thank you very much once again.